నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గ పరిధిలోని ఎన్హెచ్ఎస్ఎస్ అధికారుల సమక్షంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కాలువ పనులను పరిశీలించారు.
వస్తుంది దీనికి నువ్వు స్లాబ్ వేసినారు.
అట్లా వచ్చేస్తారు ఊర్లో అందరూ. దీని మీద స్లాబ్ వేసినా కూడా హైట్ లేపి దీని హైట్ నిదాన పోతారు. అప్పుడు ఈడ జరిగింది
నువ్వు ఇంజనీర్ కాదులే, వాళ్ళు ఏం పర్పస్ పెట్టారు? నువ్వు స్లాబ్ యాడ్ చేయండి
ఇంత వెడల్పు ఉంది సార్, లేకుండా కూడా అంత ఉంది సార్. ఆ పక్క ఒక బ్రిడ్జి, ఈ పక్క ఒక బ్రిడ్జి సార్. మన ఆడేసిన ఈరోజు ధర్నా చేసి
మళ్ళీ సోమవారం ఒక ధర్నా చేస్తుంటే మళ్ళీ నేనే మాట్లాడదాం. ఇప్పుడు ఇంకో బ్రిడ్జి ఎక్కడ మీకు ల్యాండ్ మార్క్ ఎట్లా తెలుస్తుంది?
సార్ ఆల్రెడీ దా ఉంది సార్, దా ఉంది సార్, చైనేజ్ ఉంది, మొత్తం దావ ఉంది సార్.
చైనేజ్ ఏమన్నా ఉందా?
మామూలు ఇంతకుముందు గవర్నమెంట్ ల్యాండ్ పట్నం సార్.
కారు పోతుంది అటు. ఎంత దూరం వచ్చా?
ఇటు 4 కిలోమీటర్స్.
మరి ఎట్లా చేస్తున్నారు?
నోట్ చేసుకుంటాం.
మీరు నోట్ చేసుకొని
అది నోట్ చేసుకో. మీ ఆ ఊరు దగ్గర చెప్పండి, ఏ ఊరు అది?
ఇదే పట్నం దగ్గర సార్. ఇటు నుండి 3 కిలోమీటర్లు పట్నం రోడ్డుకే సార్.
3
3 కిలోమీటర్లు ఇక్కడ నుండి 3 కిలోమీటర్లు వస్తుంది. ఈ బ్రిడ్జి దాటిన నడింపల్లి వరకు లేదు బ్రిడ్జి మనకు.
మీ పేరును నంబరు నోట్ చేసుకోండి కైలాష్, మీ నంబరు పేరు చెప్పండి.
నా పేరు ప్రసాద్.
మళ్ళీ ఒకసారి మాట్లాడతాము. నేను జై పంపిస్తాను.
సరే సార్, పంపిస్తాను సార్.
నెంబర్ చెప్పండి.
9491156145 sir.
Sir D గారు,
Prasad sir, పట్నం.
మీకు కాల్ చేస్తాము, ఒకసారి పోయి చూసి వస్తాము.
సరే సార్, చూపిస్తాను.
ఇది మీరు మళ్ళీ ఇంకోసారి చూసి వారం రోజులు దానికి ప్రపోజల్స్ రెడీ చేయండి.
అంటే 200 ఎకరాల భూమి బీడు ఉండదు సార్.
మరి ఇక్కడే చూడండి,
ఇక్కడైతే
ఇక్కడే బెస్ట్ సార్. ఈ 3 వేస్ సార్. ఇక్కడ అన్నిటికీ కనెక్టెడ్.
ఇక్కడ ఈ పక్క ఆ పక్క 2 పిల్లర్లు పెట్టేసి సార్, పైన స్లాబ్ వేసేస్తే సార్.
యాక్సెస్ అయితే ఇదే ఈజీ. ఇదే ఈజీ సార్.
బ్రదర్ కొద్దిగా ఫోన్ దింపండి.
బాగా అనుకూలం సార్. 500 ఎకరాలకు
ఇది ఒకటి ప్రాజెక్ట్ పెడితే, ఎందుకంటే లాస్ట్ టైం గొడవ జరిగింది.
ప్లస్ దగ్గర ఒక 5,000 6,000 ఎకరాలకు ఒకటే దారి సార్ ఇది.
గొడవ జరిగేసి ఆ రోజు రాలేదు, నోట్స్ పెట్టి మరీ చేయలేదు.
ఏదైనా అడిషనల్ స్ట్రక్చర్స్ యాడ్ అయినా ఎక్కడన్నా ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు
వీళ్ళకి ఫెసిలిటేట్ చేయండి సార్, ఎందుకంటే వాళ్ళు
నేను ఎందుకంటే సార్ ఇప్పుడు ఈ భూములకంతా రావాలండి.
ఇది ఊర్లో ఉంటే వస్తాను 3 వే సార్.
ఉండవా ఊర్లో వాళ్ళకి ఆస్పిరేషన్ ఇది, కన్వీనియంట్ ప్లేస్. వాళ్ళ ఇబ్బంది పెట్టే నొప్పించేది, ఏదో పనులు చేసుకుంటారు,
పైన అడిషనల్ స్ట్రక్చర్ కింద
చేయండి.
ఉంటుంది సార్. దీని ముందర లెఫ్ట్ సైడ్ వెస్ట్ సైడ్, దీని సైడ్ లెఫ్ట్ సైడ్ కదా సార్. స్లోప్గా వచ్చి ఇట్లా వచ్చేస్తాయి walls both sides, upstream on both sides sir, left side right side. So అవి ప్రొటెక్షన్ ఉంటుంది సార్ స్ట్రక్చర్కి. లేదంటే ఏమవుతుందంటే మనకి ఈ బ్యాంకింగ్ ఇబ్బంది పడతాం సార్.
ప్రొటెక్షన్ ఒకటి, గ్లైడింగ్ ఒకటి ఫెసిలిటేట్ చేయడం, వాటర్ movement.
అవును సార్, అవును sir, Transition moment sir.
లేకపోతే అట్లా మట్టి పెరుగుతుంది.
మట్టి అంతా ఇదవుతుంది. ఎందుకు ఈ
అంటే ఇది కూడా ఇప్పుడు పెండింగ్ ఉంది, రిటైనింగ్ వాళ్ళు కూడా.
ఉంది సార్, ఉంది సార్ వాల్ పైన
హలో నమస్కారం. ఇప్పుడు ఈ హెచ్ఎన్ఎస్ఎస్లో కాలువ వెంబడతా ఎట్లా వర్షాకాలం వాళ్ళు ఏం నీళ్ళు వదలరు, ఇప్పుడు స్టోర్ చేసుకుంటారు.
మీకు సంబంధమా అది?
వాళ్ళు వదిలే టయానికి దీని లోపలంతా బాగా బుషెస్ ఇవన్నీ బాగా డెవలప్ అయినాయి.
ఆర్ఎంబి బంగ్లాలో
మీకు వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గుతా పోతుంది. వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గితే టెయిల్ పాయింట్కు వాళ్ళు వాటర్ పుష్ చేయలేరు అనుకున్న చోటికి. మీరు ఎంఎన్ఆర్ఈజిఎస్లో గతంలో కూడా హెచ్ఎన్ఎస్ఎస్ఈ గారు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు రిప్రజెంట్ చేస్తున్నారంట, ఎంఎన్ఆర్ఈజిఎస్లో పెట్టించండి ఇక్కడ అని. రైతులకు ఇబ్బంది, నీళ్ళు రావడంలే. మీరు ఎందుకు కానీ టేకప్ చేయట్లేదు సార్ పీడీ గారు ఇది? మీరు ఎర్త్ వర్కే పెట్టండి, పోనీ వాటర్ బాడీస్ని డెవలప్ చేస్తున్నట్టే పెట్టండి. See, if you have a will and if you have a wish, there will be a will. దీన్ని డీసిల్టింగ్ కిందే పెట్టండి. డీసిల్టింగ్ చేసేటప్పుడు ఆ చెట్లు కూడా పీకి పారేస్తారు అంతే. డీసిల్టింగ్ కూడా అవసరమే, అక్కడక్కడ మన్ను మేటేసి ఉంటుంది ఇక్కడ. అది ఈ వాళ్ళకి పని ఈజీ అయిపోతుంది. ఇక్కడ పెద్దగా తవ్వేదేమో ఇబ్బంది ఉండదు, చెట్లు పీకేస్తారు. వాళ్ళకు చెప్పే చేయించండి.
రస్ట్ పట్టిపోతుంది, మళ్ళీ అదొక ఇష్యూ సార్. ఇది ఇప్పుడు ఇక్కడ వరకు మనం వాల్ లేచేసి స్లాబ్ వేసేస్తాం.
స్టార్ట్ చేస్తున్నాం. 1 వీక్ స్టార్ట్ చేస్తాం.
ఉండి
ఫస్ట్ అర్త్ వర్క్ స్టార్ట్ చేస్తారు. వెంట వెంటనే
స్పేస్ లేదు స్వామి ఆడ.
అందరూ కూడా ప్రొఫెసర్ తీసుకున్నాం.
బేసిక్గా మీరు ఆక్వాడక్ట్ ఏ పర్పస్లో డిజైన్ చేస్తారు? దీన్ని మీకు దీని యూసేజ్ ఏంది?
అంటే ఏం లేదు సార్, మనకు వాగు కోర్సు క్రాసింగ్ ఉందనుకోండి, కన్సిడరబుల్ డిశ్చార్జ్ ఉంది అనేటటువంటి కింద వాగు కోర్సును పంపించేసి పైన ఆక్విడక్ట్ కన్స్ట్రక్షన్ చేస్తాం సార్. డిశ్చార్జ్ ఇప్పుడు వాగు ఉంది, కింద కింద వాగు వెళ్ళిపోతుంది. సో అంటే ఈ అబ్స్ట్రక్షన్ ఫర్ న్యాచురల్ వాగు ఉండకూడదు అనేసి అంతే సార్.
ఆర్ఓబి ఉన్నట్టు.
అంటే this is canal crossing, that is road అంతే. ట్రాఫిక్ ఫర్ ట్రాఫిక్ మూవ్మెంట్. ఇది వచ్చేసి this is for water transition moving.
అంత వేయకూడదు సార్, దావరా దీనిపైన రావచ్చు సార్.
అది ఉంటుంది, అది అట్లా
దారి
బ్రిడ్జ్ ఉంటుంది.
పైన ఉంటుంది. పైన ఫుడ్ మామూలుగా మనం వెహికల్ మూవ్మెంట్ కూడా ఇన్స్పెక్షన్ వెహికల్స్ ఉంటుంది.
కొన్ని చోట్ల న్యాచురల్ కాంటోర్స్ని రెయిన్ వాటర్ ఫాలో అవుతూ ఉంటుంది, ఫ్లడ్ వాటర్
ఎక్కడ ఆపము,
అవును,
ఫాలో అవుతూ ఉంటుంది. దాన్ని వాటర్ హార్వెస్టింగ్కి ఇబ్బంది అది.
వర్షము నీళ్ళు వాగులు అన్నీ కూడా న్యాచురల్గా వెళ్ళిపోవాల్సింది.
ఎందుకంటే ఇప్పుడు నాగారెడ్డిపల్లికి ఊరికి దాంతో వేయకూడదు సార్, దావ పడింది పోయలేదు దీని మీద.
ఇది దీని మీద ఉంటుంది.
మీకు ఎర్త్ వర్క్ అయితే డబ్బులు బాగా మిగులుతాయని ఎర్త్ వర్క్ పెట్టుకుంటారు.
ఏం లేదు, ఇమీడియట్గా అట్లనే లేదు సార్, అట్లనే లేదు సార్. ఇది కొద్దిగా centering labour, centering material, steel, cement ఇదంతా కొద్దిగా మెటీరియల్ అరేంజ్ చేసుకోవాలి సార్. కొద్ది టైం పడుతుంది. ఫస్ట్ అత్తరు స్టార్ట్ చేస్తాం.
దొంగతనాలు చేసిన స్టీల్ కొట్టుకొని పోతే పట్టించుకోరు, కానీ మీరు పని చేసే స్టీల్ లేదంటారు ఏంది? లోకల్ వాడు దొంగతనం చేసి రౌడీజం చేసి తీసుకుపోతే మీరు పట్టించుకోలేరు, స్లాబ్ వేయలేరు, వాడి మీద వాని దగ్గర స్టీల్ తెచ్చుకోలేరు.
ఇదైతే మేము చాలాసార్లు ఇన్సిస్ట్ చేసాం సార్, మీ ట్రాన్సిట్లో టౌన్ నుంచి కదిరి నుంచి కూడా తెప్పించి వేసేద్దాము, స్లాబ్లు అయిపోయినాయి అక్కడ.
పరిస్థితులు కొద్దిగా బాగాలేదు సార్.
ఎందుకంటే సెంటరింగ్ కూడా రెడీగా ఉండింది సార్. ఓన్లీ కాంక్రీట్ కోసం వీళ్ళు ఇది చేసుకుంటారు.
చేస్తాం సార్, నేను కూర్చుంటాలే, మీతో కూర్చుంటా పదండి.
చిన్న డ్యామేజ్ ఉంది సార్, ఇది క్లియర్ అయింది సార్. ఇది కింద ఇక్కడ వేసే కింద పోతున్నాయి సార్.
ఎక్కడ
నీళ్ళు పోయేది పోతాయి, దానికోసమే కదా పెట్టింది వాళ్ళు.
నీకు పోయేదే ఉండదు ఇదంతా. నీళ్లు పోయే పొరలేదంటే మీకంటే కదా మనకు ఎక్కువ నీళ్ళు వదిలితే పొర్లుతాయి, ఇది మీరు గోడలు ఉన్నాయి అట్లా అందుకు.
ఇక్కడ మట్టి మెట్టలేసింది, దాన్ని కొద్దిగా క్లీన్ చేసి లెవెల్ చేసి వచ్చింది. మనము ఈ వాటర్ని ఎంత ఫ్రీ ఫ్లో వదిలితే కింది వరకు అంత పోతాయి.
ఇది మనం అనుకున్నట్టు aqueduct sir 400 650. ఇక్కడ slabs 4 number of slabs pending ఉన్నాయి సార్. దీనికి అప్స్ట్రీమ్లో విన్స్ రిటర్న్స్ కూడా లేవు. సో అందువల్ల ఏమవుతుందంటే మనకి ఇదేమైందంటే కొంతగా ఈ ట్రఫ్ వాల్ది దీంతో పాటు ఇట్లా పైకి లేపేస్తాం సార్ స్లాబ్ వేసి. సో అందువల్ల ఎక్కువ డిశ్చార్జ్ తీసుకోవాలన్నా మనకున్న కొద్దిగా అప్స్ట్రీమ్లో ఉన్న డౌన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి కొద్దిగా అబ్స్ట్రక్షన్స్ వల్ల కూడా బ్యాక్ వాటర్ వచ్చి ఇక్కడ స్పిల్ ఓవర్ అవుతుంది,
ఇక్కడ అయిపోతా ఉంటుంది.
ఇక్కడికి వెళ్ళిపోతుంది సార్. అందువల్ల ఎక్కువ 400 650.
ఫ్లోర్ ఎక్కువ అయిపోయింది, క్లియర్ అయింది.
తమ్ముడు వాటర్ అంతా ఎట్లకి
ఏం చేయాలి అక్కడ?
అది అన్న
చేసింది మంజు నువ్వేనా? అందులో నుండి పెట్టుకో, అందులో నుండి పెట్టుకో బా. నుంచి అదే
అని
3 రోజులు పండిస్తున్నారా?
వచ్చింది సార్ స్టార్ట్.
ఒక క్రాపర్ వచ్చిందా?
ఇప్పుడు స్టార్ట్ అయింది సార్ అది. ఇవాళ 5 టన్నులు అయింది.
మీరే తీసి పంపిస్తున్నారా, ఎవరికైనా అమ్మేస్తారా?
లే, ఇక్కడికే వచ్చి తీసుకుపోతున్నారు సార్ వాళ్ళు.
రేటు
100 రూపాయలు కేజీ.
కేజీ కేజీ. ఏం జాతి?
ఇది మెడ్జిల్ ఉండాలి ఒక రకం, పెద్ద సైజు, ఎలైట్ ఉండాలి, బర్హి ఉంది, కనిది ఉంది, 4 రకాలు.
మెజువాల్ అంటే పెద్ద సైజు. మీకు ఈ గ్రౌండు, ఈ వాతావరణము, ఈ నేల కాబట్టిందా?
బాగా పట్టింది సార్, బాగా పట్టింది. 100 కేజీల దాకా వస్తుంది ఒక చెట్టు ఇప్పుడు ప్రస్తుతం స్టార్ట్ అయింది
మిగతా రైతులు
సార్. ఐదు ఏదో ఎవరికైనా వస్తాయి, ఏముండదు.
పెట్టుకుంటే వస్తాయా వాళ్ళకు కూడా? నేల దినుసు సరిపోవాలి కదా, వాతావరణము బాగా
బాగా జరుగుతుంది ఉంటుంది
ఈ అబ్బాయి
సరిపోతుంది.
మనకు.
ఏడాను మన ఆడ మన రమేష్ బాబు తమ్ముడు పెట్టాను కేకలోపల్లి, ఆడ బాగుంది.
ఆడెట్లుంది?
ఆయన అవినాథ అంతా Elite
అది red soil, full red soil.
ఇది మీ ఆలోచనైనా ఎవరైనా అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారా?
ఏళ్ళు సార్. నా కొడుకు
మహా తెలివి ఉంది నా ఇప్పుడు, మంచి రైతు,
మంచి రైతు, ఇద్దరు అన్నదమ్ములు సార్ వాళ్ళు.
తెలివి ఉండాలి కదా, కాదు మీ ఆలోచనైనా ఎట్లా ఇది?
పెద్ద తెలివి ఉంది.
కొడుకు సార్ ఒకరి తమిళనాడు పెట్టి చూసి వచ్చింటుంది. ఇంకా అప్పటి నుండి చూసి సీడు చెట్టు సార్ ధర్మపూర్ దగ్గర కృష్ణారెడ్డి గారిపల్లి.
ఎక్కడ తెచ్చినారు ఇది సీడు? సీడా చెట్టా? ఎక్కడ తెచ్చినారు?
ఆయన అవి దగ్గర నుండి తమిళనాడు, ఆయన అవి దగ్గర నుండి తెప్పిస్తారు.
తమిళనాడు, అబుదాబి నుంచి.
అబుదాబి నుండి తెప్పించి మనం
మీకు అన్నీ ఒకటే రేటు పోతాయా? మ్యాజువల్ ఎక్కువ రేటు, ఎలైట్ తక్కువ రేటు?
ఇది మెడ్జుల్ అనేది 800 అట్లా పోతుంది.
ఇది 100.
ఇది 100.
మరి మ్యాజువల్ ఎందుకు పెట్టలే? అది రాదా?
మనకు అది డ్రై చేయలేదు కదా సార్ మనము, అది ఎండబెట్టాలి. ఎండబెట్టి డ్రై చేసిన తర్వాత 8 రోజులు ఎండలో ఎండాలి.
ఆ రేటు పోతుంది.
ఎండబెట్టి బాగా నీట్ ఇట్లనే ఆ పచ్చిదే 10 రోజులు వచ్చి తీసుకుపోతాను.
ఇది కచ్చా అదే అమ్మేస్తారు మీరు పచ్చిదే. పచ్చి ఇది కూడా ఖర్జూరాలు కూడా తింటారులే.
బాగా బాగుంటుంది సార్, టేస్ట్ బాగుంటుంది.
ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు 154 చెట్లు పెట్టారు.
ఇంకా పెట్టాలని ఉండవా?
ఒక చెట్టు
ఇంకా ఇది పెట్టాలని ఉన్నా సార్, ఇదంతా కాలువ ఉంది, కాలువ అంతా వెళ్ళిపోతే పూర్తి ఈ 2 ఎకరాలు పెట్టాలని.
ఇంకా ఒక చెట్టు 4000 ఎంత పడింది మొక్క.
4,600.
నీకు ఒక ఎకరాకి ఎంత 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 పెట్టుబడి?
6.5 లక్షలు.
6.5 లక్షలు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పెట్టి?
13 లక్షలు. 4 వెళ్ళి 5లో పడింది.
5 సంవత్సరాల పాటు ఎంత ఖర్చు వచ్చింది?
పోయిన తూరి ఖర్చు మళ్ళీ ఏం రాదు సార్. మళ్ళీ ఏదైనా పురుగు పడితే
వర్షం తక్కువ ఉంటేనే బతికేస్తాయి. మొండి మొండివి, మొండి జాతే లేదు.
బతికే మొండి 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 జాతి. కానీ పురుగు పడుతుంది, సుడి పురుగు. అప్పుడప్పుడు నెలకు ఒకసారి.
ఎంత ఖర్చు వచ్చింది 5 ఏళ్ళకి
5 ఏళ్ళకు ఒక 1,00,000 రూపాయలు ఖర్చు అంతా 2 ఎకరాలు.
ఎకరాకి? 2 ఎకరాలకి 3 లక్షల రూపాయలు పెట్టుబడి ఫస్ట్లో.
ఫస్ట్లో
1.5 లక్ష ఒక ఎకరాకి.
6.5 లక్షలు.
6.5 లక్షలు, 13 లక్షలు సార్ పెట్టుబడి ఫస్ట్. మళ్ళీ ఒక 3 లక్షలు, 16 లక్షలు పెట్టుబడి.
16 లక్షలు పెట్టుబడి 2 ఎకరాలకి.
16 2 13 లక్షలు, 2 ఎకరాలకు 13 లక్షలు.
ఎకరానికి 13 లక్షలు.
ఎకరాకి 7 లక్షలు,
మళ్ళా 4 ఏళ్ళు సాగిన దానికి 2 లక్షలు 3 లక్షలు పెట్టుబడి.
16 లక్షలు 2 ఎకరాలకి, 8 లక్షలు ఎకరానికి.
2 ఎకరాలు.
పోయిన తూరి 17 చెట్లు కాసిండే, ఒక టన్ను అయిండే. ఈ తూరి 80
టన్నుకి ఎంత వచ్చింది? 10 లక్షలు వచ్చింది.
లక్ష టన్ను.
లక్ష 100 రూపాయల లెక్కన.
ఇప్పుడు 5 టన్నులు కాసింది. ఇప్పుడు 5 లక్షలు వచ్చింది. 80 చెట్లు కాసినాయి ఈ తూరి మొత్తం రాయలే, అన్నీ రాలే, అన్నీ.
ఇంకా అన్నీ రాలేదు.
ఎన్ని సంవత్సరాలు వస్తుంది ఇది పంట?
100 ఏళ్ళు సార్.
100 ఏళ్ళు. ఒకసారి ఇన్వెస్ట్ చేసి సంవత్సరం సంవత్సరం దాన్ని వడదట్టుకోవడమే.
పెట్టుకోవడం ఇప్పటికేం ఈజీ సార్, ఇంకా పైకి పోయే కొద్దీ కష్టం. చెట్టు పెరిగి రాలిపోయేదానికి, ట్యూనింగ్ చేసేదానికి, చెట్లు ముళ్ళులు కోసుకునేదానికి, పట్టాలు కోసేదానికి.
రాలిపోయి రాలిపోయి ఎత్తు పెరగకుండా ఉండే జాతి లేదా?
లేదు సార్, ఎత్తు పెరుక్కునే జాతి లేదు.
ఉంటా చూడు, ట్రై చేయి, ఉంటుంది. అది కూడా వచ్చేసి ఉంటుంది, వచ్చేసి ఉంటుంది.
ఇప్పటికేం రాలేదు. ఏమన్నా చెప్పాలి.
రైట్ వస్తాం.